దాదాపు 30 సంవత్సరాల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి తోట త్రిమూర్తులు అక్కడ దళితులపై అక్రమంగా శిరోముండనం చేయడం జరిగింది. ఆ శిరోముండనం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని గౌరవించకుండా దళితుల పట్ల వివక్షతతో ఆ దళితులే కాదని చెప్పి కోర్టుకు వెళ్ళడం చెప్పి అది తప్పు, ఆ రోజు కలెక్టర్ చేసింది తప్పు అని చెప్పి గత నెల 23వ తారీఖు నాడు ఇక్కడ జడ్జిమెంటు ఇవ్వడం జరిగింది. ఆయన తోట త్రిమూర్తులు గారు ఈరోజు మండపేట నియోజకవర్గంలో మాట్లాడతాడు, అంబేద్కర్ విగ్రహం పెడతాం, తప్పులేదు, తప్పకుండా అంబేద్కర్ అందరికీ పూజనీయుడు, ఆయన విగ్రహం పెట్టచ్చు, జగజ్జీవన్ రామ్ విగ్రహం పెట్టచ్చు. కానీ నీకు దమ్ముంటే నువ్వేదైతే దళితులు దళితులు కాదని లేవో వాళ్ళకి సర్టిఫికేట్లు వెంటనే మంజూరు చేసి నువ్వు కోర్టులో కేసును ఎదుర్కో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని నువ్వు గౌరవించు అని చెప్పి తోట త్రిమూర్తులు డిమాండ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తులు సొసైటీకి గత 30 సంవత్సరాలుగా ఏ విధంగా పీడించి తింటా ఉన్నారో, దళితులకు చెందవలసిన ల్యాండ్ సీలింగ్ భూములు ఏ విధంగా అనుభవిస్తూ ఉన్నావో, దళితులకు చెందవలసిన ఆస్తుల్ని ప్రభుత్వానికి చెందవలసిన విజయ డైరీ భూములు ఎలా కొలగొట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యాయో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్ ఎలా కబ్జా చేసావు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించి నీకు ఒక్కొక్కటి నీకు పాపం పండింది. అలాగే ఈరోజు హైకోర్టులో ఇచ్చింది కూడా గత నెల 23వ తారీఖున ఇచ్చిన జడ్జిమెంట్ కూడా అదే, వాళ్ళకి వెంటనే ఎస్సీ సర్టిఫికేట్లు మంజూరు చేయమని జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగాన్ని ఇచ్చారో ఆ రాజ్యాంగం గౌరవించబడే రోజు త్వరలో సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం
94037.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దుర్మార్గంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 27/23. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ద్వారా దాన్ని కనీసం శాసనసభలో చర్చ పెట్టకుండా, ప్రతిపక్షాలు తెలియకుండా ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి రాష్ట్రపతి ద్వారా దాన్ని ఆమోదం చేసుకుని ఒక దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళు తీసుకొచ్చిన విధానం ఏంటంటే, ఏదైనా ఒక ఖాళీ భూమి కనిపిస్తే ఆ ఖాళీ భూమి 2 సంవత్సరాల దాకా ఎవరన్నా ఈ భూమి మీద అప్లై చేసుకుంటే 2 సంవత్సరాల వరకు దాని మీద ఎవరన్నా అబ్జెక్షన్ తెలియపరచకపోతే ఆ అబ్జెక్షన్ ఆ భూమి అప్లై చేసుకున్న వ్యక్తికి అయిపోద్ది. అది మీదైనా కానివ్వండి, నాదైనా కానివ్వండి, ఎవరిదైనా కానివ్వండి. ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రేపొద్దున ప్రజల జీవితాలతో ఆస్తులు, ప్రజల జీవితాలని, ప్రజల ఆస్తుల్ని కబ్జా చేయడానికి దోచుకుంటం కోసం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి. ఈ లోపాలన్నింటినీ కూడా మనం తప్పకుండా మా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారు ఆల్రెడీ దీని మీద ఒక కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. త్వరలోనే ఆయన ఒక కార్యాచరణ ప్రకటిస్తారు. ఆ కార్యాచరణ ప్రకటించిన వెంటనే రాబోయే వారం రోజుల్లో ఒక సంక్రాంతి ముందే ప్రకటిస్తే ఆ కార్యక్రమాన్ని మేము చేసుకుని నియోజకవర్గ వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి తెలుగుదేశం సహకారంతో, తెలుగుదేశం పార్టీ సహకారంతో కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో సహకారం చేయాలని చెప్పి జనసేన పోరాటం చేయాలని చెప్పి జనసేన పార్టీ నిర్ణయించుకుంది.